చందనపురంలో గౌరీశంకర్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా పెద్ద పిసినారి. గౌరీశంకర్ భార్య పేరు సూరమ్మ. వారికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరేమో రఘు, ఇక చిన్న కొడుకు పేరేమో రవి. గౌరీశంకర్ తన ఇద్దరు కొడుకులకి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. ఇదిగో సూరమ్మా, కాస్త టీ పెట్టుకొని తీసుకునిరా. ఉదయం నుంచి ఆలోచించి ఆలోచించి నా తల పగిలిపోతోంది.
అంతలా అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు?
మన పిల్లలిద్దరికీ పెళ్లి వయసు వచ్చింది. దాని గురించి ఆలోచించి ఇలా తలనొప్పి తెచ్చుకున్నాను.
అయ్యో అయ్యో, ఏం మాట్లాడుతున్నారండి మీరసలు? పెళ్లి వయసు రావడం ఏంటి? మనిద్దరికీ పెళ్లి జరిగి దాదాపు ముప్పై ఏళ్ళు గడిచిపోతుంది. ఈ విషయం పిల్లలకి తెలిస్తే ఏమైనా బాగుంటుందా? జబ్బులు రావాల్సిన వయసులో పెళ్లి వయసు రావడం ఏమిటండి?
అబ్బబ్బా, నీకు ఈ చెవిటితనం ఎప్పటినుంచి వచ్చిందో కానీ అప్పట్నుంచి నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. నేను నా పెళ్లి వయసు గురించి మాట్లాడడం లేదు, మన పిల్లల పెళ్లి గురించి మాట్లాడుతున్నాను.
ఓహో అలాగా, నేనింకా మీరు పెళ్లి చేసుకోబోతున్నారని అనుకున్నానండి.
చాలు చాలే, ఈ వయసులో ఇప్పుడు అదొకటే తక్కువ. సరే కాని మీ పుట్టింటి వైపు వారెవరైనా మన పిల్లల కోసం పెళ్లి సంబంధాలు తీసుకుని వచ్చారా?
లేదండి, మా పుట్టింటి వాళ్ళెవరూ నాతో మాట్లాడడానికే సిద్ధంగా లేరు. ఇక పెళ్లి సంబంధాలు ఎలా తీసుకొనొస్తారు?
మనమే ఏదో ఒకటి చేయాలి. పిల్లలకు పెళ్లి చేశామంటే ఇక మనం ప్రశాంతంగా ఉండవచ్చు. అలా సూరమ్మ మరియు గౌరీశంకర్ ఇద్దరూ తమ పిల్లలకు మంచి సంబంధాలు వెతుకుతూ ఉంటారు. గౌరీశంకర్ చాలా పెద్ద పిసినారి. ఎవరికి ఒక్క చుక్క మంచినీళ్లు కూడా ఇవ్వడు. ఇక సూరమ్మ చాలా పెద్ద గయ్యాలి. ఎప్పుడూ చుట్టుపక్కల వారితో గొడవపడుతూనే ఉంటుంది. ఆ కారణంగా వారింటికి ఎవరూ వచ్చేవారు కాదు.
ఎన్ని రోజులు చుట్టుపక్కల వారితో బాగా గొడవ పడ్డాను. అందుకే ఎవ్వరు నాతో మాట్లాడడం లేదు. ఎవ్వరు మా పిల్లలకు పెళ్లి సంబంధాలు కూడా తీసుకొని రావటం లేదు. ఇప్పుడే అలా వెళ్ళి చుట్టుపక్కలున్న వారితో మాట్లాడొస్తా.
అలా సూరమ్మ తన ఇంటి వద్ద ఉన్న వారితో మాట్లాడేందుకు బయటకు వెళ్తుంది. వీధిలో ఉన్న ఆడవారందరూ ఒక పెద్ద చెట్టు కింద ఉన్న అరుగుపైన కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
హాయ్ పంకజం, ఏమిటి ఈ మధ్య అస్సలు కనిపించడం లేదు? నీకు కేవలం వినిపించదని మాత్రమే నాకు తెలుసు, కళ్ళు కూడా కనిపించడం లేదా? అయినా ఇక్కడికెందుకొచ్చావు? నీలాంటి మనిషితో మాట్లాడడమంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అయినా నువ్వు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? అదే పంకజం, నీకు తెలుసుగా నా పిల్లలు ఎంతో అందంగా ఉంటారు. నేను చెప్పకూడదు గాని వాళ్ళిద్దరూ చాలా మంచివాళ్ళు. నా పిల్లల్ని చేసుకోబోయే అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఏదో పెద్ద పుణ్యం చేసుకొని పుట్టుంటారులే.
ఇదంతా అసలు మాకెందుకు చెబుతున్నావు? ఏమీ లేదు పంకజం, అంటే మీరు మా పిల్లలకి ఏదైనా సంబంధాన్ని చూస్తారేమోనని ఇలా అడుగుతున్నాను. ఏమిటి, మీ పిల్లలకు సంబంధాలు చూడాలా? సరిపోయింది. మొన్నటి వరకు నీ ఇంటి వైపు కన్నెత్తి చూస్తేనే ఊరుకునేదానివి కాదు. ఇక నీ భర్త చాలా పిసినారోడు. అప్పుడెప్పుడో ఈ ఊరికొచ్చిన కొత్తల్లో ఇంట్లో చక్కెరైపోతే మీ ఇంటికొచ్చాను. ఇక అంతే, నీ పిసినారి భర్త అలాగే నువ్వు నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిపోశారు. ఆ రోజు నుండి నేను చక్కెర వాడటమే మానేశాను. అంతేకాదు, మీరిద్దరూ దారిన పోయే పిల్లికి కూడా పాలు పోయరు. మీలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అయ్యో, అలా అనుకోకండి. అదంతా అప్పుడు. నేనిప్పుడు చాలా మారిపోయాను. మీరు సినిమాలు చూడట్లేదా ఏంటి? విలన్లు ఎప్పుడు విలన్లలానే ఉంటారా? నేను కూడా మారిపోయాను పంకజం. చాలే ఊరుకో. సినిమాలో ఉన్న విలన్లు మారిపోతారేమో కాని నిజ జీవితంలో నీలాంటి వారు ఎప్పటికీ మారరు. మీ ఇంటికి ఎలాంటి అమ్మాయిలు కోడలిగా రాబోతున్నారో తెలీదు. పాపం, మీతో వేగలేక ఏ పిచ్చాసుపత్రిలో చేరుతారో చూడాలి.
అలా పంకజం సూరమ్మతో చెబుతుంది. సూరమ్మ చాలా కోపంగా ఇంటి లోపలికి వెళుతుంది. ఏమిటి, ఎక్కడికెళ్ళి వస్తున్నావ్?
మన చుట్టుపక్కలున్న వారితో మాట్లాడ్డానికి వెళ్ళానండి. మన పిల్లలకు ఏదైనా పెళ్లి సంబంధం చూస్తారేమోనని అనుకున్నాను. కానీ వారు నాతో మాట్లాడడానికే తెగ ఉడికిపోతున్నారు.
నాది కూడా అదే పరిస్థితి. ఎవరూ నాతో మాట్లాడ్డానికి కూడా ఇష్టపడ్డం లేదు. అందుకే ఒక పని చేద్దాం, మనమిద్దరమే తిరిగి అమ్మాయిలను వెతుకుదాం. అలా సూరమ్మ మరియు గౌరీశంకర్ ఇద్దరూ తమ కొడుకుల కోసం తామే కష్టపడి పెళ్లి కూతుళ్లను వెతకాలి అని నిర్ణయించుకుంటారు. అనుకున్నట్టుగానే ఇద్దరూ ఊరూరా తిరుగుతూ ఉంటారు. చూడు, ఇక కేవలం రెండు ఊర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. నేను ఈ రామభద్రపురంలోకి వెళ్తాను. ఇక నువ్వేమో ఈ శంకరపురానికి వెళ్ళు.
అలాగేనండి, ఆల్ the best.
ఒసే పిచ్చిమొద్దు, అది ఆల్ the best కాదే, ఆల్ the best.
ఏదో ఒకటిలేండి, నేను కూడా చదువుకున్నానులే. మూడవ తరగతి పాస్ అయ్యాను నేను అప్పట్లోనే.
సర్సరే, వెళ్ళి పని చూడు. అలా సూరమ్మ శంకరపురానికి వెళ్తుంది. ఊరంతా ఒక మంచి అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటుంది. మరోవైపు గౌరీశంకర్ కూడా రామభద్రపురంలోకి వెళ్తాడు. అతను కూడా ఒక మంచి అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటాడు. అలా కొంత సమయం గడిచిపోతుంది. సూరమ్మ మరియు గౌరీశంకర్ తిరిగి ఒకచోట కలుసుకుంటారు. వారు ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు.
ఏమండి, అమ్మాయిని పట్టేశానండి. నేను అమ్మాయిని పట్టేశాను.
అరెరే, అలా పట్టేశాను కొట్టేశాను అని అనకూడదు. అమ్మాయి దొరికింది అనాలి. ఇలా పట్టేశాను అని అనడం ఎవరైనా విన్నారంటే నిన్ను తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడతారు. నేను కూడా ఒక మంచి అమ్మాయిని చూశాను. అమ్మాయి ఒక అనాథ, ఒంటరి జీవితాన్ని సాగిస్తూ ఉంది. కానీ చాలా మంచి అమ్మాయిలా ఉంది.
నేను చూసిన అమ్మాయి కూడా అనాథేనండి. కాకపోతే చాలా మంచి అమ్మాయిలా ఉంది.
నాకు ఆ అమ్మాయి ఎంతగానో నచ్చింది. అనాథ పిల్ల అనుకో, అణిగిమణిగి ఉంటుంది. కొట్టినా తిట్టినా ఎక్కడికి వెళ్ళదు.
మరే మనం వెంటనే మన అబ్బాయిలకు ఈ అమ్మాయిలనిచ్చి పెళ్లి చేసేద్దాం.
అలా సూరమ్మ మరియు గౌరీశంకర్ తాము చూసిన పెళ్లి సంబంధాల గురించి రఘు మరియు రవిలతో చెబుతారు. రఘు, అప్పుడే పెళ్ళేంటి నాన్నా? అరే, ఇప్పుడే నేను నీకు పెళ్లి చేయడం లేదురా. ఒక వారం రోజులు ఆగి చేస్తాను. ఇప్పుడే ఎవరైనా ఎలా చేస్తారు చెప్పు? అయ్యో, అలా కాదు నాన్నా, ఇంకో రెండు మూడేళ్ళాగితే నాకు ప్రమోషన్ కూడా వస్తుంది. అప్పుడు చక్కగా పెళ్లి చేసుకోవచ్చు. ఇంకో రెండు మూడేళ్ళాగితే నీకు ప్రమోషన్ వస్తుందో లేదో తెలియదు, కానీ బట్టతల బాగా వస్తుంది. అప్పుడు ఇంత మంచి అమ్మాయి నీకు దొరకదు. నేను చెప్పిన మాట జాగ్రత్తగా విని పెళ్లి చేసుకో, బాగుపడతావు. సరే నాన్నగారు, అయితే ముందు మీరు అన్నయ్యకి పెళ్లి చేసేయండి. ఆ తర్వాత నేను ఓ రెండు నెలలాగి నేను కూడా పెళ్లి చేసుకుంటాను. ఒరే ఒరే ఒరే, నేనేమి అంబానీని కాను ఒక్కొక్కరికి పెళ్లి ఒక్కోసారి గ్రాండ్గా చేయడానికి. నేను మీ ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేస్తాను.
అయ్యో, పిల్లలిద్దరికి పెళ్ళేంటండి? వీరిద్దరికి పెళ్లి చేస్తే ఇక మనం ఊరూరా తిరిగి అమ్మాయిలను ఎందుకు వెతికినట్టు చెప్పండి.
నీకు చెవిటితనంతో పాటు పిచ్చి కూడా ఉందని బాగా నిరూపించుకుంటున్నావు. పిల్లలిద్దరికీ పెళ్లి అంటే మనం చూసిన అమ్మాయిలతో ఇద్దరికి ఒకేసారి ఒకే మండపంలో పెళ్లి జరిపిస్తాను అని అర్థం. ఏంటో తెలివి తక్కువ వాళ్ళందరూ ఈ కుటుంబంలోనే ఉన్నారు. అసలు మీరు మీ తెలివితేటల్ని ఎందుకు ఉపయోగించడం లేదు?
ఏమిటి తోటలా? మనకు తోటలు కూడా ఉన్నాయా అండి? ఏం తోటలున్నాయి? నాకు చెప్పకుండా మీరు బాగానే ఆస్తి సంపాదించారన్నమాట.
ఇదిగో, నేను తెలివితేటలు అని అన్నాను, తోటలు అని అనలేదు. కాసేపు నువ్వు మాట్లాడకుండా ఉండు. చూడండి పిల్లలు, నేనైతే ఫిక్స్ అయిపోయాను. మీ ఇద్దరికి ఒకే మండపంలో పెళ్లి చేస్తాను. ఆ తర్వాత హాయిగా విశ్రాంతి తీసుకుంటాను. అలా గౌరీశంకర్ చెప్పడంతో రఘు మరియు రవి కూడా అందుకు ఒప్పుకున్నారు. మరోవైపు గౌరీశంకర్ రఘు కోసం రోజా అనే అమ్మాయిని చూసి పెడతాడు. ఇక సూరమ్మ రవి కోసం మహిమ అనే అమ్మాయిని చూసి పెడుతుంది. అలా పెళ్లి రోజు రానే వస్తుంది. ఒరేయ్, తయారయ్యారా? త్వరగా రండి, మనం త్వరగా వెళ్ళాలి.
ఏమండి, నేను ఈ చీరలో ఎలా ఉన్నానో చెప్పండి.
బాగానే ఉన్నావు గాని అమ్మాయిలిద్దరిని సమయానికి రమ్మని చెప్పావా? ముహూర్తానికి పెళ్లి జరిగిపోవాలి, ఎటువంటి ఆటంకం రావడానికి వీల్లేదు.
అమ్మాయిలిద్దరికీ అన్నీ చెప్పానండి, వాళ్ళు సమయానికి వచ్చేస్తారులే. ఒరే రఘు, రవి, మీరు పెళ్లి కొడుకులురా? పెళ్లి కూతుర్లు అనుకున్నారేమో, తెగ రెడీ అయిపోతున్నారు.
అరే అదేమి లేదమ్మా, నేను తయారైపోయాను. నేను కూడా తయారైపోయానమ్మా. అమ్మా, ఇంతకీ ఏ పెళ్లి మండపాన్ని బుక్ చేశారు? అన్నట్టు కారొచ్చిందా? అన్నీ వస్తాయి కానీ ముందు బయటకు నడవండి. అలా ఆ కుటుంబమంతా తమ ఇంటి నుంచి బయటకు వస్తారు. రఘు మరియు రవి చక్కగా తయారై ఉంటారు. అలాగే మండపం వద్దకు వెళ్ళడానికి కారు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఏంట్రా ఇంకా అలా నిలబడే ఉన్నారు? ఎవరికోసమైనా ఎదురుచూస్తున్నారా? అవునన్నా, ఇంకా కారు రావడం లేదేంటి? కారు కోసం ఎదురుచూస్తున్నాం. పెళ్లి కొడుకులు కారులోనే కదా మండపానికి బయలుదేరుతారు. ఒరేయ్, నేనేమి అదానిని కాను. ఉన్నాయిగా మీ సైకిళ్ళు. ఎంతో కష్టపడి ఆ రోజుల్లోనే మీ ఇద్దరికి రెండు సైకిళ్ళు కొనిపెట్టాను. వెంటనే సైకిల్ ఎక్కి బయలుదేరండి. మీ వెనకాలే మేం కూడా వచ్చేస్తాం. ఏమిటి ఇంత చక్కగా తయారై సైకిళ్లలో మండపానికి వెళ్ళాలా? ఇదేమైనా బాగుందా నాన్నా? మరి మీరు మండపానికి ఎలా వస్తారు? మర్చిపోయారా ఏమిటి? నాకు కూడా ఒక సైకిలుందిరా. అందులో మీ అమ్మనెక్కించుకొని మండపం వద్దకు వచ్చేస్తాను. బాగా ఆలస్యమవుతుంది, ముందు మండపం వద్దకు బయలుదేరండి. అలా గౌరీశంకర్ చెప్పడంతో రఘు మరియు రవి ఇద్దరూ సైకిళ్ళెక్కుతారు. అలా సైకిళ్లు తొక్కుకుంటూ వెళ్ళి ఒక చెట్టు వద్ద ఆగుతారు. నాన్న ఈ మర్రి చెట్టు వద్దనే ఆగమని మనతో చెప్పాడు. అయినా ఇక్కడ ఎలాంటి మండపం కనిపించడం లేదు. ఈయనేం చేయబోతున్నాడో ఏమో అంటూ రఘు తల్లిదండ్రుల కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఇంతలో ఒక సైకిల్పై గౌరీశంకర్ మరియు సూరమ్మ ఇద్దరూ వచ్చి దిగుతారు. నానా, ఇక్కడ ఎలాంటి పెళ్లి మండపం కనిపించడం లేదు. పెళ్ళి అసలు ఎక్కడ జరగబోతోంది? ఎక్కడో ఎందుకు జరుగుతుందిరా? ఇదిగో ఈ మర్రి చెట్టు కింద పెళ్లి జరగబోతోంది. అసలు ఈ మర్రి చెట్టు గొప్పతనం నీకు తెలుసా? అంటూ గౌరీశంకర్ మర్రి చెట్టు యొక్క గొప్పతనం గురించి వివరించబోతూ ఉండగా ఇంతలో అక్కడికి రోజా మరియు మహిమ కూడా వస్తారు.
కాస్త ఆలస్యమైంది, నన్ను క్షమించండి. అయ్యో, మేము కూడా ఇప్పుడే వచ్చామమ్మా, మరేం పర్వాలేదులే. అన్నట్టు మీరిద్దరూ చాలా అందంగా ఉన్నారు. కానీ నా పెళ్లి సమయంలో నేను ఇంతకంటే అందంగా ఉన్నాను. పెళ్ళసలు ఎక్కడ జరగబోతుంది? ఇక్కడ మండపం కానీ గుడి కానీ ఏమీ లేవు.
ఇక్కడేనమ్మా, ఈ మర్రి చెట్టు కిందే పెళ్లి జరగబోతోంది. అసలిది సాధారణ మర్రి చెట్టు కాదు, ఎంతో శక్తివంతమైన మర్రి చెట్టు. మర్రి చెట్టు కింద పెళ్ళేమిటి నాన్నా? ఎవరూ మర్రి చెట్టు కింద కూర్చోడానికి కూడా ఇష్టపడరు. మీరేమో మర్రి చెట్టు కింద పెళ్లి చేస్తానని అంటున్నారు. ఒరే, నీకేం తెలుసురా ఈ మర్రి చెట్టు గొప్పతనం గురించి? ఈ మర్రి చెట్టు ఎంతో పురాతనమైనది. ఒకప్పుడు ఇదే చెట్టు కింద అప్పారావు అనే వ్యక్తికి పెళ్లి జరిగింది. ఇప్పుడు ఆ అప్పారావు ఏం చేస్తున్నాడో తెలుసా? వాడిప్పుడు పెద్ద వ్యాపారవేత్త అయిపోయాడు. దుబాయ్లో హాయిగా జీవితాన్ని గడుపుతున్నాడు. నాకర్థం కాని విషయమేంటంటే ఆ అప్పారావు ఈ మర్రి చెట్టు కింద ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని.
ఎందుకంటే వాడు ఈ ఊరమ్మాయిని ఎవ్వరికి తెలియకుండా తీసుకొని పారిపోవాలనుకున్నాడు. కాని సగం దారిలో దొరికిపోయాడు. ఊరి వారందరూ కలిసి వాణ్ణి ఈ మర్రి చెట్టుకి కట్టేశారు. ఇక చేసేదేం లేక ఈ మర్రి చెట్టు కిందే వాడికి పెళ్లి జరిగింది. అనుకోకుండా వాడు గొప్ప బిజినెస్ మ్యాన్ అయిపోయాడ్రా.
అబ్బబ్బా, ఎవరో అప్పారావు పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడని మాక్కూడా ఇక్కడ పెళ్లి చేయాలా ఏంటి నాన్న మీ చాదస్తం? అలా రఘు తెగ కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో రవి రఘు చెవిలో ఇలా చెబుతాడు. అప్పారావు లేడు కప్పారావు లేడు, నీకు తెలుసు కదా అన్నయ్య, నాన్నకి రూపాయి ఖర్చు పెట్టడం అంటే అలర్జీ అని. ఏదో ఒక కథ చెప్పి మనకు మర్రి చెట్టు కింద పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఎన్నో ఏళ్లుగా అనుభవిస్తూ వస్తున్నాం, ఇది కూడా అనుభవించక తప్పదు. అలా రవి మరియు రఘు ఇద్దరూ మర్రి చెట్టు కింద పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకుంటారు.
మరి పంతులు గారు ఎక్కడున్నారు? ఆయన ఎప్పుడు రాబోతున్నారు అత్తయ్య గారు? అరే పంతులు గారు ఎందుకమ్మా ఈ సమయంలో మనం పంతులు గారిని ఇబ్బంది పెట్టడం ఏమైనా బాగుంటుందా చెప్పు? అసలే ఎండలు మండిపోతున్నాయి. మా ఊరిలో ఉండే ఒక పంతులకి బాగా వయసైపోయింది. ఈ ఎండలో ఆయన్ని బయటకు తీసుకొని రావటం ఏం బాగుంటుంది చెప్పు? ఆ మంత్రాలేవో యూట్యూబ్లోనే పెట్టుకుందాంలే.
పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది. గౌరీశంకర్ రెండు పసుపుతాళ్లను బయటకు తీస్తాడు. వాటిని తన కొడుకుల చేతికిస్తాడు. ఇక యూట్యూబ్లో మంత్రాలను పెడతాడు. అలా ఆ మర్రి చెట్టు కింద పెళ్లి జరుగుతుంది. గౌరీశంకర్ సగంలోనే ఆ పెళ్లి మంత్రాలను ఆపేస్తాడు. ఏమిటి నాన్నా, సగంలోనే పెళ్లి మంత్రాలాగిపోయాయి? డేటా అయిపోయిందిరా అబ్బాయి. అసలే రాత్రికి మీ అమ్మ పని మనిషి దిద్దిన కాపురం అనే సీరియల్ని చూడాలని గోల పెడుతుంది
సరేగాని ఇదిగోండి ఈ అక్షింతలు తీసుకోండి.
అంటూ సూరమ్మ నాలుగు పసుపు కలిపిన బియ్యపు గింజలను తన హ్యాండ్ బ్యాగ్లో నుండి బయటకు తీస్తుంది. సూరమ్మ రెండు బియ్యపు గింజలను తన పిల్లలపై వేసి ఆశీర్వదిస్తుంది. గౌరీశంకర్ కూడా రెండు బియ్యపు గింజలను పిల్లలపై వేసి ఆశీర్వదిస్తాడు. అలా పిసినారి పెళ్లి కాస్త ముగుస్తుంది. పెళ్లితోనే ఆగిపోలేదు. ఈ కుటుంబంలో అగ్గి చెలరేగబోతుంది. అగ్గి ఎలా ఉంటుందో చూడ్డం కోసం నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి.
వినయ్ మీనా పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. వినయ్ తల్లిదండ్రులు మరియు తన చెల్లెళ్ళు దూరం నుంచి దాన్ని చూస్తూ ఉంటారు. రంగయ్య, ఇంకా వినయ్కి మనకి మాటలుండవు. ఇదే చివరి చూపు. ఇంకా ఎంత చూసినా అదే కదా. వెళ్ళిపోదాం పదండి. ఆ మాటలు విన్న సూరమ్మ
ఎలాగో మళ్ళీ మళ్ళీ కలవం గదా, కొంచెంసేపు అబ్బాయిని అలా తనివి తీరా చూసుకుంటానండి.
అని చెప్పి అక్కడే నిలబడుతుంది. వినయ్ చెల్లెలు రోజా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి,
వెళ్ళండి వెళ్ళండి, భోజనాలక్కడ పెడుతున్నారు. ఎంగిలిస్తరాకులెత్తకుండా ఇక్కడ వింత చూస్తున్నారేంటి?
ఆ మాటకి రోజా కోపంగా,
అసలు మేమెవరో తెలుసా? నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారేంటి?
అప్పుడు రంగయ్య అడ్డుకొని, క్షమించండి బాబు, అమ్మాయికేం తెలీదు, మేం వెళ్తున్నాం అంటూ అక్కడికొచ్చి బయటకు వస్తారు. వాళ్ళు సరాసరి ఇల్లు చేరుకుంటారు. ఆ తర్వాత అందరూ వినయ్ గురించి తలుచుకుంటూ ఏడుస్తారు. కొంత సమయం తర్వాత రోజా,
నాన్న, ఇంక నేను బయలుదేరుతాను. నువ్వు అమ్మ జాగ్రత్తగా ఉండండి. నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను.
అందుకు వాళ్ళు సరే అని చెబుతారు. రోజా అక్కడ్నుంచి తిరిగి తన మెట్టినింటికి వెళ్తుంది. అక్కడ తన భర్త బాలు, ఏంటే నేను పెళ్లికి రాలేదని మీ అన్నయ్య అడిగాడా? పెళ్లి బాగా జరిగిందా? ఏంటే ఏదడిగినా ఏం మాట్లాడకుండా అలా ఉన్నావు, ఏం జరిగింది
పెళ్లి బ్రహ్మాండంగా జరిగిందండి. మేమసలు ఎప్పుడూ ఊహించని విధంగా జరిగింది
అంటూ ఏడుస్తుంది. ఆమె ఏడవడం చూసి అతను ఏం జరిగిందని అడుగుతాడు. అప్పుడామె,
మీనా వాళ్ళ తండ్రి మీనాతో సహా మా ఇంటికి వచ్చారంట. మా అన్నయ్య కూడా అక్కడే ఉన్నారు. ఆయన సరాసరి నాన్నతో,
మీనా తండ్రి సాంబయ్య, చూడండి రంగయ్య గారు, మా అమ్మాయిని కాపురానికి ఇంటికి మేము అస్సలు పంపించాము. మీ అబ్బాయి ఇల్లరికం రావాలి, అందుకిష్టమైతేనే పెళ్లి జరుగుతుంది, లేదంటే లేదు. కేవలం మా అమ్మాయి మీ అబ్బాయిని ప్రేమించాను అంది, అతను లేకపోతే చచ్చిపోతానని బెదిరిస్తుంది, కాబట్టే పెళ్లి కొప్పుకున్నాము. నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం. ఆ మాటలు విని రంగయ్య, పిల్లల ఆనందమే మాకు కావాలి బాబు, వాడు ఎక్కడున్నా మాకు సంతోషంగా ఉండడమే కావాలి. నువ్వు సమాధానమేం చెప్పలేదేంటి వినయ్? నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పడంతో వాళ్ళు సరే అన్నారు. అతను మరొక కండిషన్ పెట్టాడు. ఒకసారి మీ అబ్బాయి మా ఇంటి అల్లుడైపోయిన తర్వాత మీరెవరో మేమెవరో అలాగే ఉండాలి, రాకపోకలుండకూడదు. కారణాలేంటో మీకు తెలుసు. డబ్బున్న కుటుంబం మాది, బయట చాలా పేరుంది మాకు. మీలాంటి వాళ్లతో వియ్యం అందుకుంటే చాలా ప్రశ్నలు తలెత్తుతాయి. అందుకే చెప్తున్నాను, మీకు అది కూడా ఇష్టమే కదా
మాకు పిల్లలు సంతోషంగా ఉండటమే కావాలండి. ఇంకేమన్నుంటే ఇప్పుడే చెప్పండి. ఇంక చెప్పడానికి ఏమీ లేదు. మంచి ముహూర్తం చూసి చెబుతాము. మీరు దూరంగా నిలబడి పెళ్లి చూడండి, అంతే చాలు.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. అని జరిగిన విషయమంతా చెప్పడంతో ఆ మాటలు విన్న తర్వాత బాలు, వీటన్నిటికీ మీ అన్నయ్య ఎలా ఒప్పుకున్నాడో నాకు అసలు అర్థం కావడం లేదు. వాళ్ళు అడిగిన ప్రతిదానికి సరే అని సమాధానం చెప్పినందుకు నాకు చాలా కోపంగా ఉంది. అందుకు రోజా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు బాలు రోజా దగ్గరికి వచ్చి, ఇదిగో రాఖీ తీసుకొచ్చాను, మీ అన్నయ్యకి పోస్ట్ చేస్తావా? చెయ్యి. ఐదు సంవత్సరాల నుండి చూస్తున్నాను, మీ అన్నయ్య దగ్గర నుంచి ఎలాంటి ఉత్తరం లేదు. అలాంటప్పుడు నువ్వు ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? మీ ఇంటికి వారింటికి ఎలాంటి సంబంధం ఉండకూడదని వాళ్ళు చెప్పారు కదా. అయినా నువ్వెందుకు ప్రతి సంవత్సరం రాఖీ పండగ రోజు రాఖీ పంపిస్తున్నావు? నాకర్థం కావడం లేదు.
మా అన్నయ్య మా వాళ్ళు వద్దనుకున్నాడు, కానీ మేము వద్దనుకోలేదు కదా. అయినా నేను నా పేరు మీద ఉత్తరం రాయటం లేదు, రాఖీ పంపడం లేదు కదా. ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలీదు. అందుకే ఫ్రమ్ అడ్రస్ మాత్రమే ఇస్తున్నాను
అని చెప్పి దాన్ని ఉత్తరంలో పెట్టేసి పోస్టాఫీస్ వెళ్ళి పోస్ట్ చేస్తుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు రాఖీ పండగ. మీనా తన భర్తతో,
ఏవండి, మా అత్త కూతురు మీకు రాఖీ కట్టడానికి లండన్ నుంచి వస్తుంది. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. రాఖీ కట్టించుకున్న తర్వాత మనం సరదాగా అలా బయటకు వెళ్దాం.
అందుకు అతను సరే అనడంతో అక్కడే కూర్చుంటాడు. కొంత సమయానికి రమ్య అక్కడికి వస్తుంది. రమ్య అక్కడికి వచ్చి వినయ్కి రాఖీ కడుతుంది. ఇంతలో ఒక పోస్టుమెన్ అక్కడికి వస్తాడు. అమ్మా పోస్ట్ అని అంటాడు. వినయ్ దానిని విని, కాంతమ్మా పోస్ట్ వచ్చిందంట, ఏంటో వెళ్ళి తీసుకొనిరా, సంతకం చేయడం వచ్చు కదా
వచ్చులే బాబూ, మీరు నేర్పించారు కదా
అని పోస్టుమ్యాన్ దగ్గరికి వెళ్ళి పోస్ట్ తీసుకుంటుంది. తను లోపలికి వెళ్తుండగా వినయ్, ఏంటిది ఆ పోస్ట్ ఇలా ఇవ్వు అని తీసుకుంటాడు. ఆ సమయంలో మీనా ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో దానిని గమనించదు. వినయ్ పోస్ట్ తీసుకుని దగ్గర పెట్టుకుంటాడు. రమ్య రాఖీ కట్టిన తర్వాత
కట్నమివ్వన్నయ్యా
అని అంటుంది. ఆ మాట వినగానే తనకి తన చెల్లెలు రోజా గుర్తుకు వస్తుంది. Flash back.
ప్రతి ఏడాది నాన్న పాకెట్లో డబ్బులు తీసుకుని నీకోసం రాఖీ కొంటుందెందుకు? నువ్వు నాకు కట్నం ఇస్తావనే కదా. కట్నం లేదంటే ఎలా చెప్పు?
చూసావా నాన్నా, ఇది ప్రేమతో రాఖీ కట్టడం లేదు, డబ్బుల కోసమే రాఖీ కడుతుంది
ఇవ్వన్నయ్యా
అంటూ గట్టిగా అనడంతో అతను డబ్బులిస్తాడు.
అమ్మయ్యా, నువ్విచ్చిన ఈ పదివేలతో నేను అనుకున్న గిఫ్ట్ వచ్చేస్తుంది. అన్నయ్య, ఒక గంట తర్వాత మళ్ళీ ఇంటికి రా, నీకొక మంచి గిఫ్ట్ ఇస్తాను.
ఊరికే డబ్బులు ఖర్చు పెట్టకే, నాకు గిఫ్ట్ లాంటిదేమీ వద్దు, అర్థమైందా
సరేలే పో
అని అంటుంది. ఒక గంట తర్వాత ఇంటి ముందు ఒక కొత్త బైకుంటుంది. గంట తర్వాత వినయ్ అక్కడికి వస్తాడు. దాన్ని చూస్తాడు. ఇదెవరిది అని ఆశ్చర్యపోతూ ఉండగా రోజా అక్కడికి వచ్చి,
అన్నయ్య, నీకోసమే ఈ బండి, నా తరపున నీకు గిఫ్ట్.
ఇంత డబ్బు నీకెక్కడిదే?
నాన్నిచ్చిన డబ్బులు నువ్వు పడితే ఏడాది రాఖీ కట్టినందుకు డబ్బులు ఇస్తావు కదా, ఆ డబ్బులు మొత్తం కూడా పెట్టి ఈ బండి కొన్నాను నీకోసమే అన్నయ్య. ఇప్పుడు చెప్పు, నాకు నీ పైన ప్రేముందో లేదో? నాకు ఒక మాటివ్వు. ప్రతి ఏడాది నువ్వెక్కడున్నా నేనెక్కడున్నా రాఖీ మా రాఖీ పండగ రోజు మాత్రం గుర్తు పెట్టుకొని నా దగ్గరికి రావాలి. ఒకవేళ కుదరకపోతే నేను నీ దగ్గరికి రాఖీ పంపిస్తాను.
ఈ మాట గుర్తుపెట్టుకో అన్నయ్య, నేను కష్టాల్లో ఉంటే నువ్వే నన్ను చూసుకోవాలి. నువ్వే నాకు రక్ష కాబట్టి ఈ రక్షాబంధనాన్ని నీకు అందించాను. ఏమైందన్నయ్యా, ఎందుకు అలా అయిపోయారు?
చేతిలో ఉన్న పోస్ట్ చూసి అందులో ఏముందో అని చూస్తాడు. అందులో రాఖీ చూసి ఆశ్చర్యపోతాడు. తన మనసులో ఖచ్చితంగా ఇది నా చెల్లెలే పంపించుంటుందని అనుకుంటాడు. ఇంతలో కాంతమ్మ బయట పూల మొక్కలకి నీళ్లు పోస్తుండడం చూసి ఆమె దగ్గరికి వెళ్ళి కాంతమ్మతో, కాంతమ్మ, ఇలా పోస్టులు ఎప్పుడన్నా వస్తూ ఉండేవా?
ప్రతి రాఖీ పండక్కి ఒక పోస్ట్ వస్తుంది బాబు. అది నేను అమ్మగారికిస్తాను. అందులో రాఖీ ఉంటుంది. దాన్ని చూసి అమ్మగారు బయటపడేయని అంటూ ఉంటుంది. కానీ నాకెందుకో అనుమానం వచ్చి దాన్ని ఎందుకు పడేయాలని వాటిని జాగ్రత్తగా దాచిపెట్టాను.
అవునా, అవన్నీ నాకిస్తావా కాంతమ్మ?
ఇప్పుడే తీసుకొస్తాను బాబు.
అంటూ తన గదిలోకి వెళ్ళి ఆ రాఖీలు మొత్తం తీసుకొచ్చి అతనికిస్తుంది. వినయ్ వాటిని తీసుకుని సరాసరి రోజా దగ్గరికి వెళ్తాడు. రోజా తన్ని చూసి ఆశ్చర్యపోతుంది. అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్తుంది. తను ఏడుస్తూ ఉండగా వినయ్ ఏడుస్తూ, నన్ను క్షమించమ్మా, నేను నీకిచ్చిన మాటని తప్పాను. ఇక అలా తప్పడానికేమీ లేదు. ఇదిగో నువ్వు పంపిన రాఖీలు, ఉత్తరాలు, ఈరోజు ఇవన్నీ చూశాను అంటూ జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాటలు విని రోజా కంటతడి పెట్టుకుంటూ,
నువ్వు కూర్చో అన్నయ్య, నీకు రాఖీ కడతాను
అంటూ రాఖీ కడుతుంది. కట్నమేమీ వద్దా?
నాకు డబ్బు కట్నం వద్దన్నయ్య, కానీ ఈ చెల్లికొక కోరికుంది, తీరుస్తావా?
ఏంటమ్మాది? ఏం కావాలి నీకు? కారు, బంగ్లా ఏదైనా చెప్పు, అన్నీ నీ కాళ్ల ముందుకొచ్చి పడతాయి.
అమ్మ వాళ్ళని కూడా ఇక్కడికి పిలుస్తానన్నయ్య, అందరం కలిసి భోజనం చేద్దాం. అమ్మ వాళ్ళు నిన్ను చూసి ఎన్నేళ్ళవుతుందో.
అందుకు వినయ్ సరే అంటాడు. రోజా తన తల్లిదండ్రుల్ని ఇంటికి రమ్మని పిలుస్తుంది. వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంట్లో ఉన్న వినయ్ని చూసి కంటతడి పెట్టుకుంటూ అలా నిలబడిపోతారు. దాన్ని చూసిన బాలు, చూసావా బావా వాళ్ల దగ్గర మాటలు? కేవలం కన్నీళ్లు మాత్రమే సమాధానం చెప్తున్నాయి. తల్లిదండ్రుల్ని వదిలేసి నువ్వెలా వెళ్ళావో నాకర్థం కావడం లేదు. కని పెంచిన వాళ్ళకంటే ప్రేమించిన అమ్మా ఎక్కువైపోయింది నీకు. ఆ మాటకి వినయ్ చాలా బాధపడుతూ, తల్లిదండ్రిని వదిలిపెట్టడం నాకిష్టం లేదు. కాని మీనా నన్ను బెదిరించింది. చనిపోతానని చెప్పి మాట వినకపోతే అది జరుగుతుందని బెదిరించడంతో అలా చేయాల్సి వచ్చింది. ఇక దాని బెదిరింపులు ప్రతిరోజు ఏదో ఒక రకంగా వస్తూనే ఉన్నాయి. నేనక్కడ నరకమనుభవిస్తున్నాను. అక్కడ నేనేమీ సంతోషంగా లేను అని చాలా బాధపడుతూ చెప్తాడు. అలా ఉండగా మీనా అటూ ఇటు తిరుగుతూ,
ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పకుండా వెళ్ళొద్దని చెప్పాను కదా, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది
అని కంగారు పడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కాంతమ్మ విషయం తెలుసుకొని,
బాబుగారు హడావిడిగా ఎక్కడికి వెళ్ళారమ్మా?
పోస్ట్ వచ్చింది, అందులో రాఖీ ఉందని చూసి వెళ్లారు. పోస్ట్ ఆయనకి నువ్వెందుకిచ్చావే?
అంటూ ఆమెను తిట్టి అక్కడ్నుంచి హడావిడిగా ఖచ్చితంగా చెల్లెల దగ్గరికి వెళ్ళి ఉంటాడు అని అక్కడికి బయలుదేరుతుంది. అక్కడికి వెళ్లే సమయానికి అందరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు.
ఏవండి, ఇక్కడికెందుకొచ్చారు మీరు? మతిపోయిందా? ఈ కుటుంబానికి మీకు సంబంధం ఉండకూడదని చెప్పాను కదా.
సంబంధం ఎందుకుండకూడదు? కని పెంచిన నా తల్లిదండ్రులకి నేను దూరంగా ఎన్ని సంవత్సరాలున్నాను? నువ్వు చెప్పిన ప్రతిదానికి తల ఊపుతూ వచ్చాను. ఇక నా వల్ల కాదు. నేను నా తల్లిదండ్రులతోనే కలిసి ఉంటాను. దానికి నీ పర్మిషన్ అవసరం లేదు. ఇష్టమైతే నువ్వు నా దగ్గరికి రా, లేదంటే విడాకులిచ్చేయ్ అని గట్టిగా అనడంతో ఆమె ఏం మాట్లాడకుండా,
మా నాన్న చనిపోయారనే కదా మీకు ఇంత ధైర్యం వచ్చింది. ఆయనుంటే ఇలా మాట్లాడేవారు కాదు కదా.
మీ నాన్న ముఖం చూసే ఎన్ని రోజులు నిన్ను భరించాను. ఆ రోజు మా ఇంటికి వచ్చి అలా మాట్లాడిన తర్వాత ఆయనే నాకు చెప్పారు ఇదంతా నువ్వే చేయమన్నావు అని. నిజానికి ఆయన కూడా నన్ను ఇల్లరికం తీసుకోవడం ఇష్టం లేదు. నువ్వు బలవంతం చేశావనే ఉద్దేశంతోనే తీసుకెళ్లాడు అని అనడంతో మీనా మరింత కోపంగా,
అయితే ఇప్పుడేమంటారు? తిరిగి మీరక్కడికి రాను అంటారు, అంతేనా?
కావాలంటే విడాకులు కూడా ఇస్తానంటున్నాను అని అనగా అత్తగారు సూరమ్మ
అమ్మా మీరా, ఎందుకమ్మా ఇలా గొడవ పడటం? అందరం కలిసుంటే సంతోషంగా ఉంటుంది కదా. మీలాంటి లో క్లాస్ పీపుల్తో ఉండటం నా వల్ల కాదు. నేను విడాకులిచ్చైనా సంతోషంగా ఉంటాను, కానీ మీ కుటుంబంలో మాత్రం అస్సలు చేరను
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
ఒరేయ్, అమ్మ ఎళ్ళిపోతుందిరా, ఆమెను అడ్డుకో బాబూ.
వదిలే అమ్మా, ఇన్ని సంవత్సరాలు నేను పడిన బాధ కంటే ఇదంతా పెద్ద విషయం కాదు. ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకోవాల్సింది, కాని తీసుకోలేదు. మీరు ఎంత బాధ అనుభవించారో మిమ్మల్ని చూసిన తర్వాత నాకు మరింత బాధ కలిగింది. నా వల్ల కాదమ్మా, ఇంకా నేను ఇక్కడే ఉండిపోతాను అని అంటాడు. ఇక వాళ్ళు కూడా ఏం మాట్లాడరు. సరిగ్గా వారం రోజులు గడిచిన తర్వాత మీనా తన బట్టలు తీసుకుని ఇంటికి వస్తుంది. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు.
నన్ను క్షమించండి, మీ అబ్బాయిని మిమ్మల్ని దూరంగా ఉంచాను. ఆ బాధ ఏంటనేది నాకు నా కూతురు సీతార దూరమైతే అర్థమైంది.
వినయ్ ఆశ్చర్యంగా, మీనా, సితారాకేమైంది?
ఏం కాలేదు, కంగారు పడకండి. మన ఇంట్లో కాంతమ్మ ఉంది కదా, కాంతమ్మ మన అమ్మాయిని దాచిపెట్టింది. నేను సీతార కోసం ఎంతగానో వెతికాను, ఏడుస్తున్నాను. రెండు గంటల తర్వాత కాంతమ్మ పాపని తీసుకుని నా దగ్గరికొచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోయింది నా పాప? నా బంగారు తల్లి, ఎక్కడికి వెళ్ళావమ్మా నువ్వు? పాప ఎక్కడుంది కాంతమ్మ? ఎంత కంగారు పడ్డానో తెలుసా?
అమ్మా, ఒక గంట నీ కూతురు కనబడకపోతేనే అల్లాడిపోయావే. ఇన్నేళ్ళు తల్లిదండ్రుల్ని నీ భర్తకి దూరం చేశావు. వాళ్ళెంత బాధపడుంటారు. నీ భర్త ఎంత కుమిలిపోతున్నాడో ఒక్కరోజైనా ఆలోచించావా? నీ బిడ్డైతే ఒకలాగా, వాళ్ళ బిడ్డైతే ఒకలాగా ఉంటుందా? తల్లి ప్రేమ ఎప్పుడూ ఒకటే కదమ్మా. ఆ మాటకి నేనలా ఆలోచిస్తూ ఉన్నాను. ఒక మాట చెబుతాను వినమ్మా. భార్య భర్త దగ్గరుంటేనే విలువుంటుంది, లేకపోతే విలువుండదు. మీ దగ్గరున్న డబ్బును చూసి ఆ క్షణం నీకు విలువేస్తారేమో కాని నువ్వు పక్కకు వెళ్ళిన తర్వాత నీ గురించి ఎన్ని మాటలంటారో వినిపించనా అంటూ రకరకాల మాటలు నా చెవిన పడేసింది. కాంతమ్మ, దయచేసి ఆపు. ఈ మాటలు నేను భరించలేకపోతున్నాను. మరి జరగబోయేది అదే తల్లి. ఈ మాటలన్నీ నువ్వనుభవించాలి. నా మాట విను. వయసులో పెద్దదాన్ని చెబుతున్నా. ఈ వయసులో మీ అత్త మామకి తోడుగా ఉండు. వాళ్ళల్లో మీ అమ్మా నాన్నల్ని చూసుకో. భర్తతో అనుకువగా ఉండు. ఆడపడుచుతో ప్రేమగా ఉండు. అప్పుడు కుటుంబం అంటే ఏంటి, కుటుంబ ప్రేమ అంటే ఏంటో నీకు బాగా అర్థమవుతుంది మీనమ్మ. ఆ మాటలు విని నేను, నన్ను క్షమించు కాంతమ్మ, నిన్ను ఇప్పటి వరకు ఎన్నో మాటలన్నాను. డబ్బుందన్న గర్వంతో చాలా తప్పుగా నీతో ప్రవర్తించాను. నన్ను క్షమించు అంటూ బాగా బాధనిపించింది. ఆ కాంతమ్మ వల్లే నేనిప్పుడిక్కడున్నానండి.
అంటూ జరిగిన విషయమంతా చెప్పి బాధపడుతుంది. అంటూ ఉండగానే కాంతమ్మ పాపను తీసుకుని వస్తుంది. ఇక మనవరాల్ని చూసి వాళ్ళు ఎంతగానో ముద్దాడుతారు. అంటే ఎక్కడలేని ప్రేమ కురిపిస్తారు. దాన్నంతా చూసి తన తప్పు తెలుసుకుని క్షమాపణ కోరుకుంటుంది మీనా. ఇక ఆ రోజు నుంచి అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. మీనా కాంతమ్మ చెప్పినట్టు నడుచుకుంటూ సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలుపెడుతుంది.